Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, కాకపోతే నాకు టైం అనేది కుదరట్లేదు. సో ఇప్పుడు పెడుతున్నాను సంక్రాంతి వీడియో. సంక్రాంతి పండుగను మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి భోగి రోజు అనమాట. భోగి రోజు వచ్చేసి ఇంకా ఇలా చిన్నగా ఇంటి ముందు అయితే ముగ్గు వేసాను అనమాట. ఇంకా ఏదో వేద్దాం అనుకున్నా, సో సింపుల్గా ఇలా చిన్నగా వేసేసిన అనమాట నేను మా పాప. చూడండి, ఫైనల్గా నేనైతే ముగ్గు వేసేసిన చూడండి. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే గొబ్బెమ్మలు చేసి పెట్టింది అనమాట. ఫైనల్గా ముగ్గు అయితే ఈ విధంగా అయిపోయింది. చూడండి ఎంత బాగుందో సింపుల్గా. ఇంకా ఇక్కడ నవధాన్యాలు, రేగుపండ్లు, పిండి పూలు, గరకపోస పెడతారు కదా, మా ఊరు సైడ్ అయితే ఈ విధంగా పెడతారు. మీ ఊరు సైడ్ పెడతారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే దర్వాజా మీద కూడా పెట్టామన్నమాట. ఈరోజు ఎందుకు మా దర్వాజా చాలా బాగా అనిపించింది నాకు, కొత్తగా ట్రై చేశాను. అలాగే ఇంకా భోగి రోజు అయితే ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసి స్నానాలు చేసిన తర్వాత ఈ విధంగా మేమైతే పులగం చేస్తాము. మీరు ఎలా చేస్తారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైస్ పెట్టేసి ఇంకా పల్లీలు అండ్ బెల్లము వేసి వండుతాం అనమాట. అండ్ చాలామంది ఒక్కొక్క తీరు ఒక్కొక్క సైడ్ చేస్తారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క తీరుగా చేస్తారనమాట. మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారనమాట. చూడండి, ఇంకా బెల్లం వేసిన తర్వాత పల్లీలు వేసి ఇక్కడ పెట్టేసినాం అనమాట. అది అయిపోయేలోపు మీ ఇంట్లో పూజ అయితే కార్యక్రమం స్టార్ట్ చేసాము. చూడండి, మా పిల్లలు అయితే పోటీ పడతారు పూజకైతే. ఇంకా మా పెద్ద పాప పైకి వెళ్ళి మామిడాకులు తీసుకొని వచ్చింది. ఇంకా లేండి మీరు చేయరు దబదబా అని చెప్పేసి నేనైతే ఇంకా దోరణమాకులు కట్టేసిన. చూడండి, ఇంట్లో అయితే పూజ అయితే చేస్తున్నాం అనమాట. ఈ లోపు అయితే మనకి పులగమన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వచ్చేసి అసలు నేను యాక్చువల్గా డ్యూటీకి వెళ్ళలేదు ఆ రోజు. మా హస్బెండ్ ఉండమని చెప్పేసి ఇంటికాడ ఉంటా అని చెప్పిండు, ఆయన వెళ్ళిపోయిండు, నేను ఇంటికాడ ఉండాల్సి వచ్చింది. ఇంకా మొత్తానికి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పాయసం అదే పులగం చేసాక ఇదైతే దేవుడి దగ్గర వేస్తారు. ఊర్లో ఉంటే అయితే ఇది ఇంటి మీద చేన్ల దగ్గర వెళ్ళి మార్నింగ్ ఎర్లీ మార్నింగే వేసేసి వస్తారన్నమాట. అలా చేస్తే చాలా మంచిది. మన దగ్గర ఇక సిటీలో ఉంటున్నాం కాబట్టి ఆ విధంగా చేయలేము కాబట్టి ఇంట్లో దేవుడి దగ్గర అయితే పెట్టేసిన అనమాట. ఇంకా పెట్టేసి ఏదైనా ప్రసాదం పెట్టిన తర్వాతనే మనము కొబ్బరికాయ అనేది కొట్టాలన్నమాట. ఇక్కడైతే నేను ప్రసాదం అయితే చేసేసి అదే పులగం అయితే చేసిన అనమాట. భోగి స్పెషల్ పులగమే. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అయితే టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఈరోజు గోదా కళ్యాణం చేస్తారనమాట. కాకపోతే మా దగ్గర శ్రీనివాస కళ్యాణం అయితే చేశారనమాట. మేమైతే అక్కడికి వెళ్ళాము. టెంపుల్కి అయితే వెళ్ళేసి ఇక్కడ శివలింగానికి అయితే అభిషేకం అయితే చేస్తున్నాము చూడండి. ఇంక ఇక్కడ గోదా కళ్యాణం జరుగుతుంది.
ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చినాక ఈవినింగ్ అయితే 5:30కి అయితే ఇంకా పిల్లలకి భోగి పళ్ళు పోయాలన్నట్టుగా నేనైతే ఇంకా భోగి పళ్ళని అయితే కలుపుతున్నాను చూడండి. ఏమేమి కలిపాను, అక్షింతలు, రేగి పండ్లు, చాక్లెట్స్, బంతిపూలు, అలాగే గులాబీ రెమ్మలు అయితే వేసిన అనమాట. ఇక్కడ బొట్టు పెట్టింది అయితే మిస్ అయిపోయింది అనమాట వీడియో. ఇంకా పెద్ద పాపకు అయితే పోసేసిన భోగి పండ్లు. ఇక్కడ ఇంకా మిగతా ఇద్దరికైతే పోస్తున్నాను చూడండి. ఇద్దరి మధ్యలో ముద్దుడు తమ్ముడు అన్నట్టు మా పండుగాడు చూడండి. వాడి పని వాడు ఏదో చూస్తుండు, చాక్లెట్లు అని వెతుకుతూ ఉండనమాట. ఇంకా అలాగే ఒక ముగ్గురు పోయాల, ముగ్గురు ఐదుగురు లేదా 9. ఇంకా పక్కన వాళ్ళని అయితే పిలిచాను అనమాట. వాళ్ళు కూడా వచ్చి అయితే పోసినారు అనమాట. ఇంకా తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఇది. నెక్స్ట్ డే వచ్చేసి సంక్రాంతి రోజు మేము ఇంకా సంక్రాంతి రోజు అయితే మటన్ చేసామన్నమాట. మటన్ అంటే నీసు తింటాము సో టోటల్గా. ఇంకా పూరీలు చేసిన, అలాగే ఇక్కడ బగారా అయితే వేస్తున్నాను నేను చూడండి. ఇంకా బగారా సామాన్ అంతా తీసుకొచ్చాను అనమాట. టోటల్గా అయితే బగారా రైస్ అయితే చేద్దాం అనుకున్నాను అనమాట. బగారా మటను అండ్ సూపర్ కదా కాంబినేషన్, అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అప్పుడప్పుడు అలా చేసుకొని తినాలన్నమాట. ఫెస్టివల్కి కూడా చికెన్ తెచ్చుకోకూడదు. సో ఇక్కడైతే ఇంకా నేను బగారా అయితే వేసేసిన. ఇటు సైడ్ ఏమో కర్రీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ పూరీలు అయితే చేసేసిన, అది ఇంకా వీడియో అయితే తీయలేదనమాట చూడండి. ఇంకా మళ్ళీ వచ్చేసి మనము మటన్ అయితే ఈ విధంగా ఆల్రెడీ కలిపి పెట్టుకోవాలి. అన్ని మసాలాలన్నీ పట్టేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. చూడండి మనకైతే మటన్ అయితే అయిపోయింది. అండ్ ఇంకా వీళ్ళైతే రెడీగా ఉన్నారనమాట. ఆకలి ఆకలి అంటున్నారు. అసలు స్నానం చేపించి రెడీ చేసిన దాకా కూడా ఆగట్లేదు అనమాట. ఇక తీసుకుపోయి అక్కడ పెట్టేసిన పూరీలు, బగారా రైస్, మటను. పూరీలు తినని చెప్పేసి అంటే తింటున్నారు వీళ్ళు. మా పిల్లలైతే ఇంకా స్ప్రైట్ అండ్ రెండు రెండు పూరీలతోటే అలా కానిచ్చేసారు. తర్వాత నేను మళ్ళీ నేను రెడీ అయిన తర్వాత పిలిచి అన్నం తిందాం రండ్రా అని చెప్పేసి అన్నమాట. అప్పుడు వచ్చి మళ్ళీ అన్నం తింటున్నారు చూడండి. ఇంతకుముందు వాళ్ళు రెడీ కాలేదు, నేను రెడీ అయిన తర్వాత వాళ్ళని రెడీ చేసి ఇంకా అందరం కలిసి మళ్ళీ అన్నం అయితే తింటున్నాం. వాళ్ళు స్ప్రైట్ తాగుతున్నారు చూడండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అలా బయటకు వెళ్దామని చెప్పేసి అయితే అన్నారనమాట మా పిల్లలు. మా పెద్ద పాప హాస్టల్ నుంచి వచ్చింది కదా అన్నట్టుగా మనమైతే పార్క్కి అయితే తీసుకెళ్తున్నాం చూడండి. అందరం కలిసి పార్క్కి వెళ్తున్నాం. ఇది వచ్చేసి హెచ్ఎండి హిడ్మా పార్క్ ఏమో అని ఉంది. ఇక్కడ టికెట్ వచ్చేసి 5 రూపీస్ అనమాట. అండ్ ఇదే అనమాట పార్క్ చూడండి, జస్ట్ అలా కాలక్షేపం చేయడానికి అయితే బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ఒక ఫారెస్ట్ లాగా ఉందన్నమాట. తీగలాగా చుట్టూ కట్టి ఉన్నది. మరి అందులో ఏమున్నాయో తెలియదు, ఏమో ఉన్నాయని చెప్పేసి వెళ్ళినాం అనమాట. అక్కడికి వెళ్తే పీకాకులు కనిపించాయి. ఆడయి మొగయి చూడండి, మూడు ఏమో ఆడయి ఉన్నాయి. పీకాక్ ఆడయి అని ఎలా గుర్తుపట్టామంటే తోకలు ఉన్నాయేమో ఆడయి, మనకు జుట్టు ఎలా ఉంటుందో అట్లా అనమాట. ఇట్లా నెమలేమో నాట్యం అయిపోద్దిగా, అవి వచ్చేసి ఆడయి అనమాట. ఇంకా చూడండి ఇక్కడ.
పండు ఇటు చూడు. పండు, హాయ్ చెప్పురా.
ఇంకా పార్క్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంది. అంత గ్రీన్ కలర్లో. చాలా మంది ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే ఈవినింగ్ అక్కడికి వచ్చేసారు. ఇంకా పిల్లల్ని అయితే ఆడిపిద్దాం అన్నట్టుగా వెళ్ళినాము. అలాగే జిమ్ కూడా ఉంటుంది అనమాట అక్కడ. ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఉంది, అది కూడా చూపిస్తా చూడండి, ఓకేనా మీకు?
ఒరే, నువ్వు మొత్తం పండుకుంటానే పండుగ. ఏ పండుగ పండుకుంటానేంద్రా?
ఇది వచ్చేసి పార్క్ అనమాట చూడండి. మీకు చెప్పలేదు కదా, ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఎంత పిల్లలు ఆడుకోవడానికి అయితే భలే ఉన్నాయి చెట్లు కూడా. అండ్ గ్రీన్ కలర్లో అక్కడక్కడ ఫొటోస్ షూటింగ్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఆ చెట్లు, పూల చెట్లు బాగుంది చూడండి. ఇటు సైడ్ అటు సైడ్ పార్క్ ఉంటుంది కూర్చోవడానికి, మధ్యలో దారి ఉంటుంది, అక్కడ పిల్లలు ఆడుకునేది ఉన్నది. ఇంకా చూడండి, ఇక ఇటు వచ్చేసి జిమ్కి వెళ్ళేది అనమాట. ఇక్కడ ఏదో చెట్లన్నీ పెట్టారు కానీ అదంతా నరికేసిర్రు, ఎండిపోయినట్టుగా ఉన్నాయి కానీ అది చచ్చిపోలేదు చెట్టు. ఇక్కడ వెళ్ళేసిర్రు మా పిల్లలు ఆల్రెడీ చూడండి. ఈ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు మా ఆయనను మా పెద్ద పాప. ఇక మా పండుగ అక్కడ చేస్తాను కానీ ఆడికి రానే రాదు. మా పెద్ద పాపమే ఇక్కడ ఈమమ్మ అది లేవదు ఏం లేదు, బలంగా చేయాలి కదా అది. చూడండి వీళ్ళైతే మస్తు ఎంజాయ్ చేశారనమాట. ఇంకా నేను కూడా ఇది ఎక్సర్సైజ్ చేసేది చేసిన, ఇది స్పీడ్ పెట్టాను వీడియో, మీకు అందుకే అలా కనిపిస్తుంది అనమాట. చూడండి ఇంకా ప్లేస్ మంచిగా ఉన్న దగ్గర అయితే ఫోటోలు దిగేసి ఇక్కడికి వచ్చేసి అయితే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాం చూడండి. అయితే స్పీడ్గా పెట్టిన వీడియో లాస్ట్కి వచ్చేసరికి నాకు అది చేయడానికి రావట్లేదు అనమాట. వీళ్ళైతే కైట్ ఎగిరేసారు అనమాట కొద్దిసేపు మా పండుగను ఆయన చూడండి.
ఎగిరేరా పండు, ఎగిరేయాలి. దారం కాదు, నువ్వు పైకి ఫస్ట్ పైకి ఎగిరేయి. గాలి వచ్చినప్పుడు అటు ఎగిరేయి, వాడు చదువుతుండు.
ఈవినింగ్ టైంలో భలే ఉన్నది కదా, గ్రీన్గా వెదర్ కూల్గా బాగుందనమాట. ఇక సంక్రాంతి రోజు అందరు కైట్లు ఎగిరేస్తారు కదా అని చెప్పేసి ఇంకా మా వాడి కోసం అయితే కైట్ తీసుకెళ్ళాము. అలాగే సన్ చూడండి ఎంత బాగుందో, వెదర్ కూడా భలే ఉంది. నేను ఇది యాక్చువల్గా ఎందుకు తీసానంటే పైన చాలా కైట్లు ఎగిరేస్తున్నారు, కానీ మీకు కనిపించట్లేదు. అది మాకు కనిపించింది అని చెప్పేసి తీసినా కానీ అక్కడ ఏం కనిపించలేదు. ఇంక ఇంటికి వచ్చినాక ఈవినింగ్ అయితే ఈవినింగ్ 6 అయిందనమాట మేము అక్కడ నుంచి వచ్చేసరికి. ఇంకా అలాగే అరిసెల పిండి పట్టేసి ఇంకా అరిసెలు అయితే చేస్తుందనమాట. అరిసెలు అండ్ కట్టెగారెలు, కారపూస, అంతకుముందు గర్జెలు కూడా చేశాను. ఇంకా పిల్లలు వచ్చారు కదా అన్నట్టుగా చేశాను అనమాట. చూడండి ఇక్కడ అరిసెలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఇక్కడ వచ్చేసి కట్టెగారెలు అయితే చేస్తున్నాం అనమాట. అరిసెలు అయితే అయిపోయినాయి, కట్టెగారెలు చేస్తున్నాం. మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తున్నారు వచ్చి. ఇక్కడ నేనే ఒత్తుకొని కాల్చుకోవడం కొంచెం ఇబ్బంది గ్యాస్ మీద చూడండి, అయినా కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఫుల్ వీడియో పెడతానికైతే మనకు టైం లేదనమాట తీయడానికి, సో అందుకే పెట్టలేదు. ఇంకా అరిసెలు, కట్టెగారెలు, కారపూస అవి ఒక కేజీ అవి ఒక కేజీ అన్నీ కేజీ కేజీ చేసిన అనమాట. అంటే అలాగే మీరు ఏమేమి చేశారో సంక్రాంతి పిండి వంటలు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే అయితే కంపల్సరీ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.